దిగువ తిరుపతి కింద ఉయ్యాలో దివిటీల వెలుగు ఉయ్యాలో. దిగువ తిరుపతి కింద ఉయ్యాలో దివిటీల వెలుగు ఉయ్యాలో. ఎగువ తిరుపతి కింద ఉయ్యాలో ఎవరింటి పెళ్ళి ఉయ్యాలో. ఎగువ తిరుపతి కింద ఉయ్యాలో ఎవరింటి పెళ్ళి ఉయ్యాలో. అలువేలు మంగమ్మ ఉయ్యాలో వెంకటేశుని పెళ్ళి ఉయ్యాలో. అలువేలు మంగమ్మ ఉయ్యాలో వెంకటేశుని పెళ్ళి ఉయ్యాలో. చాపల్ల పోసిరి ఉయ్యాలో సన్నవరి బియ్యము ఉయ్యాలో. చాపల్ల పోసిరి ఉయ్యాలో సన్నవరి బియ్యము ఉయ్యాలో. అవి మా మంగమ్మ ఉయ్యాలో తలువాల బియ్యం ఉయ్యాలో. అవి మా మంగమ్మ ఉయ్యాలో తలువాల బియ్యం ఉయ్యాలో. బండ మీద పోసిండ్రు ఉయ్యాలో బహుసన్న బియ్యం ఉయ్యాలో. బండ మీద పోసిండ్రు ఉయ్యాలో బహుసన్న బియ్యం ఉయ్యాలో. అద్దాలు ముత్యాలు ఉయ్యాలో అమ్మ వచ్చినారు ఉయ్యాలో. అద్దాలు ముత్యాలు ఉయ్యాలో అమ్మ వచ్చినారు ఉయ్యాలో. కొంటనని మంగమ్మ ఉయ్యాలో కొంగు జాపినాది ఉయ్యాలో. కొంటనని మంగమ్మ ఉయ్యాలో కొంగు జాపినాది ఉయ్యాలో. వద్దని వెంకన్న ఉయ్యాలో గదరించినాడు ఉయ్యాలో. వద్దని వెంకన్న ఉయ్యాలో గదరించినాడు ఉయ్యాలో. అలిగిపోయి మంగమ్మ ఉయ్యాలో అలకపాను పెక్కె ఉయ్యాలో. అలిగిపోయి మంగమ్మ ఉయ్యాలో అలకపాను పెక్కె ఉయ్యాలో. రట్టడి చేయకే ఉయ్యాలో రాజులు వింటారు ఉయ్యాలో. రట్టడి చేయకే ఉయ్యాలో రాజులు వింటారు ఉయ్యాలో. కంటె పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. కంటె పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీకంటే మా వాళ్ళకు ఉయ్యాలో కుంట వెనుక బోను ఉయ్యాలో. నీకంటే మా వాళ్ళకు ఉయ్యాలో కుంట వెనుక బోను ఉయ్యాలో. గొలుసు పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. గొలుసు పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో. నీ గొలుసు మా వాళ్ళకు ఉయ్యాలో గోడల్ల పోను ఉయ్యాలో. నీ గొలుసు మా వాళ్ళకు ఉయ్యాలో గోడల్ల పోను ఉయ్యాలో. తీగ పెడతా గాని ఉయ్యాలో మాట్లాడే మంగ ఉయ్యాలో.